నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. ఇప్పుడు మనతో ఎంతోమంది అమ్మాయిల మనసును దోచుకున్న సూర్య అలియాస్ naveen chandra గారు ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
Congratulations sir, Dadasaheb Phalke award తీసుకున్నందుకు.
Thank you. Thank you. Thank you. Thank you అండి.
మ్, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
అంటే హ్మ్, ఎక్సైట్‌మెంట్ కంటే ఎక్కువ ఒక ఆహ్, సాటిస్ఫికేషన్, తృప్తి ఉంది. ఎందుకంటే హ్మ్, ఆహ్, ఆ సినిమా చేసినప్పుడు, ఆ సినిమా ఫీల్ అయ్యేటప్పుడు ఎక్కడ అవార్డు కోసమో లేకపోతే ఆహ్, హ్మ్, హ్మ్, బెస్ట్ యాక్టరు అలాంటివేమి ఆలోచించకుండా హ్మ్, ఒక క్యారెక్టర్‌ని నమ్మి, ఒక డైరెక్టర్‌ని నమ్మి, ఒక సినిమాని నమ్మి చేసిన వర్క్ అది. అండ్ దానికి ఈ లెవెల్ ఆఫ్ అప్రిషియేషన్ రావడం అనేది, ఫిలిం ఫెస్టివల్‌లో చాలా ఫిలిమ్స్ వస్తాయి. నేషనల్, ఇంటర్నేషనల్ ఫిలిమ్స్ వస్తాయి. సో, ఆ ఫిలిమ్స్ అన్నీ చూసి ఆహ్, నా వర్క్‌కి ఒక రికగ్నిషన్ దొరికింది. ఆ జ్యూరీ, ఆహ్, దాదాసాహెబ్ ఫాల్కే జ్యూరీ వాళ్ళు నాకు ఈ అవార్డు ఇవ్వడం అనేది హ్మ్, నా కెరీర్‌కి చాలా పెద్ద మైల్ స్టోన్‌గా ఉంటుంది ఇది. And technically this is my first award and that too Dadasaheb Phalke award.
ఆ,
So happy and happy to receive also.
okay. First first award చాలా మంచి ప్రెస్టేజియస్ అవార్డు రావడం, ఆ, మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము.
My yeah! Prestigious award వచ్చింది. Thank you. Thank you.
And అందాల రాక్షసి సినిమా చూసినప్పుడు చాలామంది అమ్మాయిలు మిమ్మల్ని చాలా ఫాలో చేశారు, ఫ్యాన్స్ చాలామంది ఉండే. మళ్ళీ అలాంటి క్యారెక్టర్ కోసం చూస్తున్నాం. యాజ్ ఏ గర్ల్ ఫ్యాన్గా నేను కూడా వెయిట్ చేస్తున్నాను. ఆ, అలాంటి మూవీ ఏమైనా మళ్ళీ చేసే ప్లాన్ ఉందా? అలాంటి మంచి లవర్ బాయ్ క్యారెక్టర్?
అంటే ఇప్పుడు ఇంతకుముందు ఉండేదండి లవర్ బాయ్, యాక్షన్ ఈ ఫిలిము అదేదండి. ఇప్పుడు ఏం లేదండి. ఇప్పుడు కాంటెంట్ is king, మీకు తెలుసు. సో మంచి కథలు వచ్చి, మంచి క్యా క్యారెక్టర్స్ డిజైన్ ఉండి, మంచి డైరెక్టర్స్‌తో స్కోప్ ఉన్న పర్ఫార్మెన్స్ ఉన్న క్యారెక్టర్స్ చేయడంలోనే నేను చాలా ప్రయత్నిస్తున్నా. యా, చేసిన ప్రాసెస్లో నిజంగా ఆ కథ డిమాండ్ చేస్తే, అలా ఉంటే ఖచ్చితంగా ఎందుకు, like I will do it.
Okay, మేమైతే వెయిట్ చేస్తున్నాం సార్. ఎందుకంటే ఇన్ని మూవీస్ చేసినా అన్ని మంచి, మీరు మంచి చాలా మంచి క్యారెక్టర్స్ చేశారు, మంచిగా హీరోగా చేశారు. కానీ అందాల రాక్షసి సూర్య అక్కడ ఆగిపోతాం ప్రతి ఒక్కరం naveen chandra గారు అంటే. సో మేమైతే వెయిట్ చేస్తున్నాము.
Thank you అండి.
ఇంకా అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి సార్?
చాలా ఉన్నాయండి. ఇప్పుడు రీసెంట్గా ఇన్స్పెక్టర్ రిషి అని రిలీజ్ అయింది.
అవును, సక్సెస్ఫుల్ సిరీస్.
హ్మ్, అది కూడా సక్సెస్ఫుల్గా సిరీస్ అండ్ బాగా రిసీవ్ చేసుకున్నారు ఆడియన్స్. అండ్ అందులో కూడా నా క్యారెక్టర్ బాగా నచ్చింది చాలామందికి. నా వర్క్ గురించి చాలామంది సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అన్ని చోట్ల రిషి గురించి కూడా బాగా రాశారు. మెయిన్గా ఎక్సైటెడ్గా ఏంటంటే లైక్ మా team, Month of Madhu team is very happy. ఈ అవార్డ్, ఈ కేటగిరీలో మా సినిమాకి ఒక రికగ్నిషన్ దొరికింది ఒక ప్లాట్ఫామ్కి. దీనివల్ల ఏంటంటే ఎవరైతే చూడలేదు ఇంకా ఇంకా చూస్తారు, ఎందుకు వచ్చింది ఈయనకి ఈ అవార్డు, సో ఈ సినిమాలో ఏముందని చూస్తారు. సో అప్పుడు మా సినిమా చూస్తారని ఒక మంచి ఫీలింగ్. అండ్ ఇంకా చాలా చేయాలంటే it's only a beginning and very happy with this.
Okay, Inspector Rishi two expect చేయొచ్చా మేము? సీక్వెల్ పరంపర వన్ టూ వచ్చాయి కదా అలా.
అంటే స్- మ్, ఇప్పుడే ఫోర్త్ వీక్ అయింది రిలీజ్ అయ్యి. రెస్పాన్స్ అయితే బాగుంది. ఇంకా ప్లాట్ఫామ్ నుంచి మాకు ఒక ఇది రావాలి, సో ఉండొచ్చు.
Okay.
Depend on this success probably ఉండొచ్చు అని ఒక నమ్మకం అంతే.
ఓకే. మీరు ఇండస్ట్రీకి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్?
ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ అయిందండి.
ఓకే. జర్నీ ఎలా స్టార్ట్ చేశారు film industry?
Journey like actor అవ్వాలని కోరిక.
హ్మ్.
సో ఎక్కడ అవకాశం మాకు మాకు బళ్ళారిలో మీరు చూస్తే చాలా తెలుగు సినిమాలు ఎక్కువ రిలీజ్ అయ్యేవి.
హ్మ్.
అండ్ తెలుగు సినిమా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉండేది మాకు. అండ్ అప్పుడు డిసైడ్ చేసిందే లైక్
యాక్టింగ్ నేర్చుకున్నారా మీరు? అంటే కర్ణాటకలో చాలా వరకి స్టేజ్ పర్ఫార్మెన్సెస్ చేస్తూ అలా ఉంటారు కదా!
లే అంటే స్టేజ్ పర్ఫార్మెన్స్ అంటే డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ చేశాను, యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ఎక్కడ చేయలేదు.
అది ఓకే. ఓకే.
యాక్టింగ్ నేర్చుకుంది ఇక్కడే, ఈ సినిమా ఇండస్ట్రీలో వచ్చి నాకు యాక్టింగ్ నేర్పించింది, సినిమా గురించి నాలెడ్జ్ ఇచ్చింది నేను పనిచేసిన డైరెక్టర్సే.
ఓకే.
వాళ్ళ వల్లనే నేను I think every film I was becoming a good actor అని అందరూ చెప్తున్నారంటే because of my directors and my producers who have produced films for me. And I I give the whole credit whatever I'm doing ఇప్పుడు I credit to my directors.
Okay. మీరు ఏదైనా మూవీ ఓకే చేశారంటే డైరెక్టర్‌తో కొద్ది రోజులు జర్నీ చేస్తారని విన్నాము. ఎన్ ఆ కాన్సెప్ట్ ఏంటంటే ఫ్యామిలీతో ఎంత చేస్తారో వాళ్ళతో అంతకంటే ఎక్కువ చేస్తారు అలా అని విన్నాము.
ఏ లేదు, ఎందుకంటే ఒక ఒక కథ కొద ఒక కథ ఒక థాట్ రావాలంటే ఒక డైరెక్టర్ చాలా చాలా రోజులు, చాలా నెలలు, చాలా సంవత్సరాలు తీసుకుంటారు. సో ఆ ప్రాసెస్ని అర్థం చేసుకోవాలంటే అంత ఈజీ కాదు. అండ్ అర్థం చేసుకోవడానికి మీరు టైం ఇవ్వాలి. అండ్ ఏ ఏ పని అయితే ఏ పని కోసం అయితే మిమ్మల్ని ఎంచుకున్నారో ఆ క్యారెక్టర్కి, దాని గురించి మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ లేకుండా మీరు వెళ్ళి నటిస్తే, యా వెళ్ళి నటించవచ్చు, బట్ స్టిల్ ఎక్కడో ఆ ఒరిజినాలిటీ, ఆ టింజ్ అనేది మిస్ అవుతుంది. సో డిస్కషన్ చేయడం వల్ల ఏంటంటే మీరు క్యారెక్టర్కి చాలా దగ్గర అవుతారు అండ్ ఆడియన్స్కి బాగా దగ్గర అవుతారు మీరు పర్ఫామ్ బాగా చేస్తే. సో నా నా నమ్మకం ఏంటంటే మీరు ఎక్కువ డిస్కషన్ చేసి ఎక్కువ ఆ క్యారెక్టర్ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకుంటే అది మీకు చాలా ఈజీ అయిపోతుంది ఆన్ సెట్స్. సో నాకు టైం స్పెండ్ చేయడం ఇష్టం, ఎందుకంటే ఊరికే సరదాగా ఏం టైం స్పెండ్ చేయట్లేదు, వర్క్ వర్క్ మీదనే కదా.
హ్మ్. హ్మ్.
సో ఆ క్యారెక్టర్ తాలూకా ఉన్న ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి ఎక్కువ టైం స్పెండ్ చేసి డిస్కస్ చేస్తాను అంతే.
ఓకే. ఆహ్, డ్యాన్స్ షోస్ చేశారన్నారు కదా! స్టేజ్ పర్ఫార్మెన్స్. డ్యాన్స్ నేర్చుకున్నారా మీరు అంటే?
నేర్చుకోలేదండి, లైక్ జస్ట్ అదే స్క్రీన్లో చూసే చిరంజీవి గారు ఆన్ స్క్రీన్ చూసి చూసి నేర్చుకుంది, అలానే వచ్చింది డ్యాన్స్ అంతే.
జస్ట్ నార్మల్‌గా ఇంట్రెస్ట్‌తోని. ఓకే. ఆహ్, ఇప్పటివరకు మీరు చాలా క్యారెక్టర్స్ చేశారు హీరోగానే కాకుండా. ఇంకా మీరు అంటే నేను ఇలాంటి క్యారెక్టర్ చేస్తే బావుంటది. అది డ్రీమ్ క్యారెక్టర్ ఏమైనా ఉందా?
లేదండి, నా డ్రీమ్ క్యారెక్టర్ అనుకుని చేసేటప్పుడు సినిమాలు వచ్చేవి కాదు.
ఓకే.
సో అందుకే దాన్ని వదిలేసాను, ఆలోచన ఆలోచన చేయడం వదిలేసా. ఏది బాగా వస్తుంది, ఏది నాకు ఎక్సైటెడ్గా ఉంది, లేకపోతే దేంట్లో నేను ఇంకా ప్రీవియస్ సినిమాలో కంటే ఈ సినిమాలో నేను ఇంకా బాగా చేసే స్కోప్ ఉందనుకోండి, సో దాని మీద ఎక్కువ వర్క్ చేస్తాను నేను. సో దేనికి ప్రిపేర్ అవ్వను, బట్ వచ్చిన దాన్ని బాగా చేసుకోవడానికి ప్రయత్నిస్తాను అంతే.
ఓకే. ఓకే. మీకు మ్యారేజ్ ఎప్పుడైంది సార్?
మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అయిందండి.
ఓకే.
ఫోర్ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి.
మీ వైఫ్ సపోర్ట్ చేస్తారా మంచిగా అని ప్రతి దానికి?
యా అండి, ఆబ్వియస్లీ అంటే సపోర్ట్ చేయకపోతే ఈ పాటికి ఇంత ఇంతవరకు వచ్చేవాడిని కాదు, ఈ అవార్డు నాకు వచ్చేది కాదు. Yes, family support is very important in any profession, not only in acting or cinema. So family is a main strength and family support వల్లే మేము అనుకుంది, మేము చేయాలనుకుంది చేస్తున్నాం.
okay.
So yeah, she supports me a lot with all my films and work.
Okay. మీరు కూడా నేను చూసిన ఇప్పటివరకు మీ గురించి తెలుసుకున్న దాని ప్రకారం ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చారు. ఇండస్ట్రీకి వచ్చిన స్టార్టింగ్లో మీరు ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా ఫినాన్షియల్గా కానీ లేకపోతే?
ఉంటుందండి, ఎందుకంటే నేను ఎంచుకున్న ప్రొఫెషన్ అంత ఈజీ ప్రొఫెషన్ కాదు. ఇక్కడ purely your character and your talent. So <clears throat> background నాకు తెలిసి బ్యాక్గ్రౌండ్ is your knowledge. మీకు ఏదైనా ఒక క్రాఫ్ట్, ఒక సినిమా మీద ఒక ప్రొఫెషన్లో మీరు వెళ్ళాలంటే దాని పట్ల మీకు నాలెడ్జ్ ఉంటే అది ఈజీ అయిపోతుంది, అప్పుడు బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు. సో నాకు తెలిసి నా క్రాఫ్ట్ మీద నాకున్న నాలెడ్జ్, నా క్రాఫ్ట్ మీద నాకున్న ఎక్స్పీరియన్స్ వల్లే నేను I think I'm getting better film by film. And it's always a learning process. ప్రతి సినిమాకు మనం ఒకటి నేర్చుకుంటూనే ఉంటాం, చాలా విషయాలు నేర్చుకుంటూ ఉంటాం, అది ఇంకో సినిమాలో ఇంప్లిమెంట్ చేస్తాం. సో ఆ ఇంప్లిమెంట్ చేసినప్పుడు దానికి తగిన రిజల్ట్ వచ్చిందనుకోండి, హ్యాపీ. సో అలా కంటిన్యూ చేస్తుంటాం. సో పర్టికులర్గా ఇలాగే అని కాదు, I will go like నేను ఎలాంటి పర్సన్ అంటే వచ్చిన ఆపర్చునిటీని యూజ్ చేసుకుంటూ దానికి హండ్రెడ్ పర్సెంట్ చేస్తూ go with the flow.
Okay. ఎన్ని లాంగ్వేజెస్లో చేశారు మీరు మూవీస్? తెలుగు, తమిళ్ చేశారు ఇంకా?
ఇప్పుడు దాకా తెలుగు, తమిళ్ అండి. కాకపోతే నా సినిమాలు సిరీస్ సినిమాలన్నీ తా వేరే లాంగ్వేజ్లో డబ్ అయ్యాయి డబ్ అయ్యాయి కానీ ఇప్పుడు చేసింది ఓన్లీ టూ చేస్తున్నా.
ఓకే.
I'm doing
okay. మీకు మల్టిపుల్ లాంగ్వేజెస్ వచ్చు అని విన్నాము.
మల్టిపుల్ లాంగ్వేజ్ అంటే అండి, లైక్ మన ఇండియన్ కల్చర్లో ఎలా ఉందంటే అండి, డెమోక్రసీలో లైక్ లాంగ్వేజెస్ మన పక్క నా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు బెంగాలీ మాట్లాడతారు, మా ఇంటి ముందున్న వాళ్ళు హిందీ మాట్లాడతారు, కన్నడ.
ఓకే.
సో కాలనీలో ఉన్న చిన్నప్పటి నుంచి పెరిగిన కాలనీలో చూస్తే అన్ని రకాల లాంగ్వేజ్ ఉన్నాయి. సో ఆ లాంగ్వేజ్ చిన్నప్పటి నుంచి వాళ్ళతో మాట్లాడి మాట్లాడి ఆ లాంగ్వేజ్ రావడం జరిగింది. అండ్ ఫ్లూయెంట్గా మాట్లాడతాను అంతే.
Okay. Basically mother tongue Tamil, mother tongue Tamil.
Mother tongue Tamil, Tamil అండి.
పుట్టి పెరిగిందంతా బళ్ళారి.
బళ్ళారి.
ఓకే.
పెరిగింది సెకండ్, పుట్టింది సికింద్రాబాద్.
ఓకే.
ఇక్కడ ఇక్కడే పెరిగింది బళ్ళారి.
ఇక్కడే. ఓకే. ఓకే. తమిళ్, తెలుగు, కన్నడ అన్నీ మిక్స్డ్.
కన్నడ.
మీకు బాబు కదా?
బాబు అండి.
ఓకే. ఎన్ని ఇయర్స్ అవుతుంది? One fourteen months.
ఇప్పుడు ఇప్పుడు ఫోర్టీన్ మంత్స్ అండి.
Okay. మీరు అరవింద సమేతలో ఎన్టీఆర్ గారితో చేశారు వర్క్, వీరసింహారెడ్డిలో బాలకృష్ణ గారితో స్క్రీన్ షేర్ చేసుకున్నారు కదా, వీళ్ళిద్దరితో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? వాళ్ళిద్దరి మధ్యలో మీకు ఏమైనా సిమిలారిటీస్ కనిపించాయా?
సిమిలారిటీస్ అని చెప్పలేను కానీ ఒక్కొక్కరిది ఒక్కొక్క యూనిక్ వే ఆఫ్ స్టైల్ అండి. ఇప్పుడు బాలకృష్ణ గారు I think మోస్ట్ ప్రొఫెషనల్ యాక్టర్, చాలా ప్రొఫెషనల్గా ఉంటారు. ఆహ్, ఎవరి టైం వేస్ట్ చేయరు ఆన్ సెట్స్. ఆయన షాట్కి వచ్చారంటే ఆయన షాట్ కావాల్సిన పర్ఫెక్షన్ ఆయన చేసేస్తారు. ఆయన వల్ల డిలేస్ కాదు. అండ్ ఆయన ఒక కైండ్ ఆఫ్ ఏమంటారు, ఒక ఎక్స్పీరియన్స్ అండి ఆయనతో వర్క్ చేయడం. ఈజ్ అంటే చాలా నేర్చుకోవడం జరుగుతుంది. అంటే ఆ, ఎంత అలర్ట్గా ఉండాలి on sets, because it's not only you, there are many people who are working for this one shot. So నువ్వు ఫోకస్డ్గా పర్ఫెక్ట్గా ఉంటే, నీ ప్రొఫెషన్లో నువ్వు కరెక్ట్గా ఉన్నావు అనుకోండి, then obviously చుట్టూ ఉన్న వాళ్ళు they will support you a lot. And what I learn from him is like punctuality, he's right on time. And ఎలాంటి డైలాగ్స్ అయినా, ఎలాంటి ఎమోషన్ అయినా డైరెక్టర్ చెప్పింది uh, విని ఓ అని చేసే వ్యక్తి. అండ్ అమేజింగ్ ఎక్స్పీరియన్స్ ఆయనతో వర్క్ చేయడం. అండ్ ఎన్టీఆర్ గారు, యా, లైక్ చిన్నప్పటి నుంచి like he's into Bharatanatyam and and he's very talented actor. So ఆయనతో వర్క్ చేయడం సూపర్గా అనిపించింది.
ఓకే. మీ ఫేవరెట్ హీరోయిన్స్ మీరు చాలా మందితో చేశారు ఇప్పుడు. లావణ్య త్రిపాఠి గారితో టూ మూవీస్ చేశారు, స్వాతి గారితో టూ మూవీస్ చేశారు, కీర్తి సురేష్ గారితో కూడా చేశారు టూ మూవీస్. దీంట్లో మీతో మీకు ఎవరితో మంచి ఎక్స్పీరియన్స్ ఉంది?
అందరూ లైక్ నేను చాలా విషయాలు జీవితంలో నేర్చుకుంది మా కో యాక్ట్రెసెస్ వల్లే. అండ్ నేను చేసిన ప్రతి ఒక్క కో యాక్ట్రెసెస్ వచ్చేసి మ్, వాళ్ళు మ్, చాలా మంచోళ్ళండి.
ఓకే.
What I feel, Lavanya గారైనా, కీర్తి గారైనా, స్వాతి చాలా మంచి హ్యూమన్స్ వీళ్ళు. అండ్ వాళ్ళ అప్బ్రింగింగ్ అప్ అప్బ్రింగింగ్ చాలా బాగుంది. వాళ్ళ దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాను నేను లైఫ్ గురించి, లైఫ్ స్టైల్ గురించి. అండ్ వాళ్ళ దగ్గర మ్, ఒక విషయం ఏంటంటే మ్, అవతల వ్యక్తిని మ్, ఎక్కడ జడ్జ్ చేయకుండా, కించపరచకుండా ప్రతి ఒక్కరిని ఒకేలాగా రిసీవ్ చేస్తూ, నన్నైనా షూట్లో అయినా నాతో కూడా లైక్ ఒక హ్యూమన్గా ట్రీట్ చేసి వర్క్ ఎక్స్చేంజ్ బాగుంటుంది. అండ్ లైక్ ఇప్పుడు దాకా నేను చేసిన అందరు కో యాక్టర్స్లో బెస్ట్ అని చెప్పలేను, అందరూ బెస్ట్ నాకు. Because వాళ్ళ దగ్గర నేర్చుకునే నేను ఇక్కడ దాకా వచ్చాను. I believe all are good and all are very great talented people they are.
Okay. Andala Rakshasi మంచి హిట్, యాక్చువల్లీ చాలా జనాలకు చాలా రీచ్ అయింది. అందాల రాక్షసి అంత మంచి హిట్ అయిన తర్వాత దళం మూవీ చేశారు మీరు, బట్ అది ఎవరికీ ఎక్కువ తెలియలేదు, ఎందుకలా?
ఇదే ఆ- ఆ టైం అండి, లైక్ ప్రొడక్షన్ సైడ్ నుంచి అంటే ఆడియన్ థియేటర్కి వచ్చి చూడాలంటే ఆ, ఊరికే అలా రారు. I think ఆ సినిమా ఆడియన్ వరకు అంత రీచ్ అవ్వలేదేమో. సినిమా థియేటర్కి వచ్చి చూసేలాగా చాలా తక్కువ మంది చూసారు ఆ సినిమా, కొంత కొంతమంది చూసారు. దాని తర్వాత ఆ, హ్మ్, ఎక్కడ లేదు ఆ టైంలో ఓటీటీ ఉండలేదు చూడ్డానికి.
ఆ!
బట్ అందాల రాక్షసి టెలివిజన్‌లో బాగా వచ్చింది.
ఆ! టెలివిజన్‌లో మంచి hit.
So ఆ! So, depends on the time and situation అంతే. అప్పుడు ఆ టైంలో హ్మ్, సెకండ్ సినిమా, ఆహ్, పెద్ద కథ, పెద్ద ఆహ్, బ్యాక్‌డ్రాప్ అది. ఎక్కడో రియలిస్టిక్ స్పేస్‌లో ఉండే ఒక సినిమా. సో, అది చేయాలనిపించింది. Somehow it didn't work. But దాని తర్వాత been trying. So, I am here.
Okay. Jigarthanda double X చేశారు కదా!
హ్మ్. హ్మ్.
లారెన్స్ గారితో. ఆయనతో ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది?
సూపర్బ్ అండి. లైక్ లారెన్స్ మాస్టర్, లైక్ మెయిన్‌గా కార్తీక్ సుబ్బరాజ్ డ డైరెక్టర్.
ఆ!
సో, ఆయనతో వర్క్ చేయాలని చాలా చాలా ఆశగా ఉండిందనమాట. చాలా ఇయర్స్ నుంచి ట్రై చేస్తుండే. But Jigarthanda double X character నాకు చాలా మంచి పేరు తెచ్చింది. ప్లస్ అదే అండి. హ్మ్, if you work with great technician and great co actors, obviously ఆహ్, ఆహ్, ఆ వైబ్రేషన్స్ వల్ల లైక్ మీకు హ్మ్, ఆడియన్సెస్ నుంచి మ చాలా మంచి అప్లాజ్ వస్తుంది. And it happened with Jigarthanda double X and చాలా మంచి పేరు వచ్చింది ఆ సినిమాకి నాకు.
ఓకే. ఆహ్, ఇంకా ఇప్పటికి చాలా మంది డైరెక్టర్స్‌తో చేశారు. త్రివిక్రమ్ గారితో అలా పెద్ద పెద్ద వాళ్ళతో అందరూ చేశారు. ఇంకెవరితోనైనా మీకు వీళ్ళతో చేస్తే బావుంటది అని వెయిట్ చేస్తున్నారా?
నేను నాకెప్పుడు లైక్ కార్తీక్ సుబ్బరాజ్ గారు అండ్ కృష్ణవంశీ గారు అంటే చాలా ఇష్టం. హ్మ్. ఆయన సినిమాలంటే చాలా ఇష్టం. అండ్ ఇన్‌ఫాక్ట్ ఆయన సినిమాలు నాకు ఒక కైండ్ ఆఫ్ ఇన్‌స్పిరేషన్ ఇచ్చేది యాక్టింగ్ పట్ల. అండ్ శంకర్ గారు అంటే చాలా ఇష్టం. సో, ఇప్పుడు శంకర్ గారితో చేస్తున్నా గేమ్ చేంజర్.
హ్మ్.
సో, అంతే అండి. లిస్ట్ బకెట్ లిస్ట్ అయిపోయింది.
గేమ్ చేంజర్‌లో ఎలా ఉండబోతుంది మీ క్యారెక్టర్ ఏమైనా?
సూపర్బ్ ఉండబోతుంది. అంటే నా క్యారెక్టరే కాకుండా సినిమా చాలా బాగుండబోతుంది. అండ్ ఆహ్, మీకు తెలిసిందే శంకర్ గారు ఆహ్, ఆహ్, ప్రాసెస్ ఎలా ఉంటుందని.
హ్మ్.
వెయిట్ చేయాలి. హ్మ్, ఇంకా షూటింగ్ జరుగుతుంది. ఫినిష్ అయిన ఫినిష్ అయిన తర్వాత అప్డేట్స్. ఇప్పుడే 'జరగండి జరగండి' సాంగ్ రిలీజ్ అయింది.
హ్మ్.
అది చాలామందికి నచ్చింది. నాకు ఫేవరెట్ అయిపోయింది సాంగ్ అది. వింటూ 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 ఆహ్, చాలా బాగా అనిపిస్తుంది సాంగ్ అది.
హ్మ్. ఓకే.
సో, హ్మ్, చూడాలంటే ఇప్పుడే ఫినిష్ చేస్తున్నాం shooting. So
okay. Ram Charan గారితో ఇదే ఫస్ట్ మూవీ కదా!
ఇదే ఫస్ట్ మూవీ అండి.
ఎలా ఉంది ఆయనతో ఎక్స్‌పీరియన్స్ మీకు?
సూపర్బ్ అండి. అందరు is a very ఆహ్, professional actor, very responsible actor. చాలా మంచి వ్యక్తి. అండ్ ఆహ్, సినిమా పట్ల, మనుషుల పట్ల, సినిమా టెక్నీషియన్స్ పట్ల ఆయనకు చాలా మంచి ఆహ్, ఒపీనియన్ ఉంటుంది. అండ్ ఎవరిని హ్మ్, ఏమంటారు, హ్మ్, హ్మ్, భేదభావం లేకుండా అందరితో సరదాగా హ్యాపీగా ఉంటూ తన వర్క్ తను పర్ఫెక్ట్‌గా చేసుకుంటారు. చాలా ప్రొఫెషనల్‌గా ఉంటారు. ఆన్ ప్రాంప్ట్ ఆహ్, ప్రాంప్ట్‌గా ఉంటారు తన వర్క్ మీద.
ఓకే. ఏదైనా మూవీ కానీ ఒక సమ్ క్యారెక్టర్ మీకొచ్చి అది మీరు ఏదైనా బిజీలో ఉండి మిస్ చేసుకున్నా, దాని తర్వాత చూసి అబ్బా! ఇది నేను చేసుంటే బావుండు. అప్పుడు మిస్ చేసుకున్నా అని అలా ఆహ్, అనిపించిన ఏదైనా మూవీ ఉందా?
అంటే అలా అనిపించడం కూడా తప్పే. ఎందుకంటే హ్మ్, మీరు కుదరలేదు మీకు చేయడం. అండ్ మిస్ చేయడానికి చేయడానికి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మిస్ చేయాల్సిందే అది. Because వేరే కమిట్మెంట్స్ ఉన్నప్పుడు అన్నీ ఒకే ఒకే ప్లేట్లో కావాలంటే కష్టం. సో మిస్ అంటే హ్యాపీగా ఫీల్ అవుతా, because నేను చేయలేదు ఇంకో క్యారెక్టర్ చేసి వాళ్ళకి బాగా పేరు వచ్చింది అంటే హ్యాపీగా ఫీల్ అవుతా. బట్ అది నాది కాదనిపిస్తుంది.
ఓకే, అంటే ఆర్ఎక్స్ హండ్రెడ్ మీకు ఫస్ట్ వచ్చిందని విన్నాము.
అదే అది నాది కాదు, అది ఇంకా వచ్చింది బట్ అది నాది కాదు.
అదే అది.
లైక్ మంత్ ఆఫ్ మధు, అది మంత్ ఆఫ్ మధు సినిమా అది నా కోసం రాసినట్టే ఉంది యాక్చువల్లీ, లేకపోతే ఇంత అప్రిషియేషన్ వచ్చేది కాదు.
ఆ! యాహ్! హ్మ్.
సో కొన్ని సినిమాలు మీకనే ఉంటాయి, కొన్ని కథలు మీకనే ఉంటాయి. సో I think నేను మిస్ చేసినా అది నాది కాదనుకుంటా. సో I'm దాని మీద ఫీల్ ఏం అవ్వను, బట్ హ్యాపీ అంతే.
మంత్ ఆఫ్ మధు మూవీ చేసినప్పుడు మీ ఎక్స్‌పీరియన్స్, నాకు యాక్చువల్‌గా ఆ అమ్మాయి క్యారెక్టర్ ఇష్టం. ఆహ్, శ్రేయ క్యారెక్టర్.
శ్రేయ క్యారెక్టర్.
ఆహ్, సో తనతో ఎలా ఉండేది మీ బాండింగ్? మీ ఇద్దరిది ఎక్కువ ఉండేది స్క్రీన్ స్పేస్.
అవును.
ఆహ్, తన గురించి ఏమైనా చెప్తారా?
శ్రేయా నవేలి ఒరిజినల్గా ఎన్ఆర్ఐ, యూఎస్ బేస్డ్ అమ్మాయి. రవికాంత్ పేరేపు ఆ సినిమా ఎడిటర్ వల్ల శ్రీకాంత్ పరిచయం అయింది. అండ్ ఆ క్యారెక్టర్కి ఆ అమ్మాయిని తీసుకోవడం జరిగింది. అండ్ సి మీరు చూసే సినిమా మొత్తంలో తను అమెరికన్ యాక్సెంట్ మాట్లాడాలి, అందులో తెలుగులో తెలుగు అమెరికన్ యాక్సెంట్ రెండు మిక్స్ చేయాలి.
ఆ! యాహ్!
చాలా ఎఫర్ట్లెస్గా చాలా బాగా చేసింది అమ్మాయి. She is very good performer.
హ్మ్.
And Madhu character నా క్యారెక్టర్కి ఎలా అంటే ఎక్కడ లిమిటేషన్స్ లేకుండా అన్ప్రిడిక్టబుల్గా ఉంటూ ఆ క్యారెక్టర్ బ్యాలెన్స్ చేసుకుంటే వెళ్ళే క్యారెక్టర్. మీరు చూస్తే ఆల్కహాలిజం ఉంది, స్మోక్ చేస్తాడు, ఇవన్నీ కాకుండా ఫిజికల్ కాకుండా సైకలాజికల్గా వాడు వెళ్ళిపోయింది తనే వస్తుంది అని ఒక దీంట్లో ఉండిపోతాడు.
ఆ! హ్మ్.
అంటే మీరు చూస్తే మటన్ సీన్ ఉంటుంది, వాడు చెప్తుంటాడు, వాడికి అదే గుర్తుంది.
హ్మ్. ఆ!
ఆ రోజు మండే రమేష్ గారి కొట్టుకెళ్ళి ముప్పావు కిలో మటన్ తీసుకొచ్చాను, దాని తర్వాత ఇంటికి వచ్చాను, కిచెన్లో పెట్టాను, చూస్తే లేదు.
లేదు. హ్మ్.
అంటే దానికి ముందు జరిగింది ఏం జరిగిందో వాడికి అంత తీసుకోలేదు వాడు. అంటే అవతల వ్యక్తి ప్రేమిస్తున్నప్పుడు అన్కండిషనల్గా ప్రేమించాలి. సో నేను ఇలాగే, సో నన్ను ఇలాగే చూడండి అని చెప్పి ఆ క్యారెక్టర్ చాలా బాగా నచ్చింది నాకు. అంటే ఆ రైటింగ్ వర్జన్ ఆఫ్ శ్రీకాంత్ నగోతి ఆ క్యారెక్టర్కి. అండ్ వేరియేషన్స్ ఉన్నాయి. చూస్తే యంగర్ ఏజ్ ఒక వేరియేషన్ ఉంది, ఓల్డర్ ఏజ్ ఒక వేరియేషన్ ఉంది, ఎమోషన్ గ్రాఫ్ కూడా చాలా ఉంది. సో అది పర్ఫామ్ చేసేటప్పుడు సూపర్బ్ ఎక్స్పీరియన్స్ అది.
ఓకే. మీకు ఆ క్యారెక్టర్ గురించి చెప్పినప్పుడు అనిపించిందా? అంటే కొన్ని దగ్గర తప్పనిపిస్తది కదా! ఇప్పుడు మా ఆహ్, ఇది కరెక్ట్ కాదు. పాపం తనకి సపోర్టివ్‌గా ఉండాలి కదా! లవ్ చేస్తుంది ఇంకెన్ని రోజులు భరిస్తది? ఆహ్, నేను సపోర్ట్ చేయాలి కదా! అని అనిపిస్తది కదా! బేసికల్లీ నేను ఒక ఆడియన్‌గా అడుగుతున్నా. నేను చూసినప్పుడు అనుకున్నాను అనమాట. ఇంత లవ్ చేసింది కదా! ఇన్ని ఇంత అడ్జస్ట్ అయింది కదా! ఇన్ని ఇయర్స్. కొంచెం తన దారిలోకి రావచ్చు కదా! అని అనిపించింది. అంటే ఒక అమ్మాయి వైపు నుంచి ఆలోచిస్తే అట్లే ఉంటుంది కదా! మీకు అనిపించిందా అది క్యారెక్టరైజేషన్ చెప్పినప్పుడు మనం ఇలా మారుద్దాం అని కానీ అలా?
అది సినిమా అయిపోతుంది.
ఓకే.
అంటే మా అప్రోచే రియలిస్టిక్ అప్రోచ్ ఉండే. మీరు చూస్తే మేము ఆ సినిమాకి చేసేటప్పుడు సింక్ సౌండ్ చేసాము, sound design, at the same time editing కూడా.
ఓకే.
మీరు చూస్తే సినిమాకున్న ఫార్ములా ఎడిటింగ్ ఎక్కడ ఉండదు, సినిమాకున్న ఫార్ములా మ్యూజిక్ ఉండదు.
హ్మ్.
అంటే we created our own space of story, story line and ఆ స్టోరీ చెప్పే విధానం కూడా ఎక్కడ మీరు అన్యూజువల్గా ఉండకు ఉండకూడదు.
హ్మ్.
అండ్ చాలా అబ్స్ట్రాక్ట్గా ఉంటుంది సినిమా మీకు, సడన్గా వెనక్కి వెళ్ళి సడన్గా ముందు వెళ్ళి.
హ్మ్. అవును.
సో ప్రయత్నమే, we tried something which we want to tell from our self side.
హ్మ్.
Cinema అంటే ఇలాగే ఉండాలని కాదు, ఎక్కడో
హ్మ్. యాక్చువల్లీ కనెక్టెడ్ ఫైనల్లీ, బట్ అనిపించింది అనమాట ఇంత లవ్ చేస్తుంది కొంచెం.
రియల్ లైఫ్లో రియల్ లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్ జరిగితే గొడవలు జరిగిపోతాయి, అరుచుకుంటారు, చాలా ఇదవుతాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఎవరి తప్పు లేదు,
హ్మ్.
వాళ్ళతో జీవితం, life is given their situation this way and దీన్ని ఎలా డీల్ చేసుకుంటారు.
ఓకే.
సో మీరు చూస్తే స్వాతి గారు లేఖ క్యారెక్టర్ కూడా వాడు ఎన్ని చేసినా వాడి మీద కంప్లైంట్ అయినా కానీ ఏమీ చేయదు.
అవును. హ్మ్.
వాళ్ళకి డైవోర్స్ రావడానికి కారణం అదే, మ్యూచువల్ డైవోర్స్ అవ్వకపోవడం వల్ల. సో తనేమో వచ్చేస్తుంది, తినేమో ఓకే వీడు మారడు, పోనీ అట్లీస్ట్ నా లైఫ్ నేను వాడి మీద కంప్లైంట్ లేదు,
హ్మ్. హ్మ్.
ఏ చేయి చేశాడా లేకపోతే ఏదైనా చేశాడంటూ అది కూడా లేదు. But she wants to change. ప్రతి మనిషికి ఒక లైఫ్లో ఒక చేంజ్ కావాలి.
హ్మ్. అయ్యా!
సో ఆ డిసిషన్ తీసుకుంది తను, వీడి డిసిషన్ తీసుకున్నాడు. రియల్ లైఫ్లో అలాగే జరుగుతుంది.
హా!
So you wanted to keep it real.
హ్మ్. But ఏం ఆడియన్స్ ఏం చేస్తారంటే ఫైనల్లీ ఆ లవ్ ఉంది కదా, అది వాళ్ళు కలిసి ఉంటే బాగుంటుంది అనే ఫీల్ ఉంటుంది కాబట్టి ఆ!
అది రియల్ లైఫ్లో మీరు ఆలోచించ మీరు ఆలోచించండి, ఇప్పుడు ఆ సిచ్యువేషన్ నిజంగా ఉంటే అంత ఈజీగా జరగదు.
రియల్ లైఫ్లో అది అవును. అవును. యాహ్! హ్మ్. ఆ! కలిస్తే బాగుంటుంది కదా అనే ఇదితోనే అనిపిస్తుంది అనమాట.
అంటే సార్ కలిస్తే బాగుంటుంది, నిజంగా బాగుంటుందండి.
మారితే బాగుండు కదా అని.
At at the same time కలవలేని పక్షాన separation should also be sweet.
ఆ! అవును. అదే చెప్పారు లాస్ట్‌కి.
Life life forward వెళ్ళాలంటే ఒక బ్యాగేజ్తో వెళ్తే కష్టం.
తన life. హ్మ్.
సో స్వీట్గా ఎండ్ అవ్వాలంతే.
Thank you. Thank you so much.
Thank you so much.
Once again congratulations.
Thank you అండి. Thank.